ఈవీఎంలపై ycp అనుమానాలు మరింత బలపడేలాగే ఎన్నికల కమిషన్ ఏపీ ఉన్నతాధికారుల వ్యవహార శైలి అయితే స్పష్టంగా కనిపిస్తుంది. vijayanagaram జిల్లాలో ఈవీఎంల వ్యవహారంపై అనుమానం వ్యక్తం చేస్తూ ycp మాజీ ఎంపీ చంద్రశేఖర్తో పాటు మాజీ ఎమ్మెల్యే బొత్స అప్పల నర్సయ్య ఈసీకి గతంలోనే ఒక దరఖాస్తు పెట్టారు. ఫీజు చెల్లించి మరి ఈవీఎంల పనితీరుపై తమకు అనుమానాలు ఉన్నాయి, వాటిని నివృత్తి చేయాలంటూ దరఖాస్తులో కోరారు. ప్రధానంగా రెండు డిమాండ్లు పెట్టారు ఇద్దరు. ఒకటి, పోలింగ్ మొదలైన సమయంలో ఈవీఎం బ్యాటరీ ఫుల్ ఛార్జింగ్ చూపెట్టింది. 21 రోజుల తర్వాత కూడా కౌంటింగ్ రోజు కూడా ఏకంగా 99% బ్యాటరీ ఉన్నట్టు ఛార్జింగ్ చూపెట్టింది. ఇది ఎలా సాధ్యం? పోలింగ్ జరిగిన రోజు ఉదయం నుంచి సాయంత్రానికి కనీసం 50% బ్యాటరీ అన్నా అయిపోవాలి కదా ఛార్జింగ్. అలా కాకుండా 21 రోజుల తర్వాత కూడా 99% ఫుల్ బ్యాటరీ ఉన్నట్టు చూపెడుతోంది అంటే మధ్యలో ఏం జరిగింది అన్నది తేల్చాలి అంటూ దరఖాస్తులో ఒక విజ్ఞప్తి చేశారు. రెండో విజ్ఞప్తి, ఈవీఎంల పైన డిజిటల్ రూపంలో కనిపించిన ఓట్ల సంఖ్యకు వీవీప్యాట్లకు పోల్చి చూడాలి. ఈవీప్యాట్లను కూడా లెక్కించి ఈవీఎంల మీద డిజిటల్ రూపంలో కనిపించిన ఓట్ల సంఖ్య, వీవీప్యాట్లోని ఓట్ల సంఖ్య అంటే ఏ పార్టీకి ఎన్ని ఓట్లు వచ్చాయన్నది రెండు సమానంగా ఉన్నాయా లేదా అన్నది లెక్కించి వెరిఫికేషన్ చేసి తమ అనుమానాల్ని నివృత్తి చేయండి అంటూ వీళ్ళిద్దరూ దరఖాస్తు పెట్టారు. దీనిపైనే నిన్నట్టుండి అక్కడ వెరిఫికేషన్ ప్రక్రియ మొదలు పెడుతున్నామంటూ కలెక్టర్తో పాటు ఉన్నతాధికారులంతా వచ్చారు. నిన్న గోడౌన్ దగ్గర కూడా తాళాలు లేవంటూ కాసేపు హైడ్రామా నడిచింది. అయితే వీళ్ళు దరఖాస్తులో విజ్ఞప్తి చేసినట్టుగా కాకుండా కలెక్టర్ ఆధ్వర్యంలో అధికారులు వెరిఫికేషన్ చేయకుండా, రీవెరిఫికేషన్ చేయకుండా మాక్ పోలింగ్ నిర్వహించడం మొదలుపెట్టేశారు. మాక్ పోలింగ్ అంటే సాధారణంగా పోలింగ్ రోజు ఉదయమే ఇంకా ప్రజలు వచ్చి ఓట్లు వేయడానికి ముందే ఈవీఎంల పనితీరును ఏజెంట్ల ముందు పరీక్షించేందుకు ఒక్కో అభ్యర్థికి 50 చొప్పున ఓట్లు వేసేసి ఆ తర్వాత కరెక్ట్గా పడ్డాయా లేదా అన్నది ఏజెంట్ల సమక్షంలోనే ఒకసారి సరిచూసుకుంటారు. దీన్ని మాక్ పోలింగ్ అంటారు. వీళ్ళు కోరుతున్నది ఏంటి, అసలు మొత్తం ఈవీఎంలని ట్యాంపరింగ్ చేశారు కాబట్టి ఈవీఎంల మీద ఏ పార్టీకి ఎన్ని వచ్చాయంటూ కనిపించిన డిజిటల్ సంఖ్యకు వీవీప్యాట్లకు, వీవీప్యాట్లు అంటే కొద్దిమేర నమ్మచ్చు, ఎందుకంటే ఓటు వేసిన తర్వాత పక్కనే గుర్తు కనిపిస్తుంది కాబట్టి, కాగితం మీద గుర్తు ఉంటుంది కాబట్టి నమ్మవచ్చు. కాబట్టి ఈ రెండింటిని పోల్చాలి, వీవీప్యాట్లన్నింటినీ లెక్కించాలి అంటూ ycp అభ్యర్థులు విజ్ఞప్తి చేస్తే ఆ ప్రక్రియను పక్కన పెట్టేసి ఆ ప్రక్రియ చేయకుండా, రీవెరిఫికేషన్ చేయకుండా మాక్ పోలింగ్ నిర్వహించేందుకు సిద్ధమయ్యారు. దీనిపైనే చంద్రశేఖర్ అయితే అభ్యంతరం వ్యక్తం చేశారు. మేము అసలు మాక్ పోలింగ్ అన్నది కోరనే కోరలేదు. మేము కోరింది ఒకటి, బ్యాటరీ ఛార్జీ 21 రోజుల తర్వాత కూడా 99% ఎలా ఉంటుంది, అది ఎలా సాధ్యమైందో తేల్చండి అని ఒకటి కోరాం. వీవీప్యాట్లను లెక్కించాలని రెండు కోరాం, రెండో డిమాండ్ చేశాం. కానీ ఈ రెండు చేయకుండా మాక్ పోలింగ్ నిర్వహిస్తే మేము ఒప్పుకోమంటూ అభ్యంతరం తెలిపారు. దాంతో కలెక్టర్ ఇక మేమేం చేయలేమంటూ ఆయన చేతులు ఎత్తేసి ఏదైనా ఉంటే ఈసీ దగ్గర లేకుంటే కోర్టు దగ్గర తేల్చుకోండి అంటూ అక్కడ రీవెరిఫికేషన్కు ఏర్పాటు చేసిన కేంద్రం నుంచి కలెక్టర్ వెళ్ళిపోయారు. మరి బ్యాటరీ 99% ఎలా ఉంది 21 రోజుల తర్వాత కూడా అని ప్రశ్నిస్తే దానికి కూడా కలెక్టర్ సమాధానం చెప్పకుండా చేతులు ఎత్తేశారు.
బ్యాటరీ 99% ఉండడం పైన తాము ఎలాంటి డిక్లరేషన్ ఇవ్వలేము అంటూ తేల్చేసి వెళ్ళిపోయారు. సో వ్యవహారం ఈసీ దగ్గర తేల్చుకోండి, లేదంటే కోర్టు దగ్గర తేల్చుకోండి అంటూ కలెక్టర్ వెళ్ళిపోయారు. ఇప్పుడు ఈ వ్యవహారాన్ని ఎవరు తేల్చాలి? ఈసీ అంటే ఎవరు? కలెక్టర్ ఏమైనా సొంత నిర్ణయం అది, ఈసీ ఆదేశాల మేరకే ఆయన వచ్చింటారు. కానీ మాకు సంబంధం లేదు, ఈసీ దగ్గర తేల్చుకోండి అంటున్నారు. అసలు వీవీప్యాట్లన్నింటినీ రాష్ట్ర వ్యాప్తంగా సర్క్యులర్ ఇచ్చి మరీ తగలబెట్టేశారని కూడా చెప్తున్నారు. సో ఇప్పుడు నిజానిజాలని ఎవరు తేల్చాలి? ఒక విధంగా నిజానికి అగ్గి పెట్టేశారు, నిజాన్ని తగలబెట్టేశారు. ఇక ycp అనుమానాలు నివృత్తి చేసే అవకాశం ఉంటుందా? అనుమానమే.